Tollywood అగ్ర హీరో జూనియర్.ఎన్టీఆర్ తాజాగా తెలంగాణ కొత్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. ఈ మేరకు నూతన ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన రేవంత్ రెడ్డికి తన ప్రత్యేక శుభాకాంక్షలను అందజేశారు. ఆ తర్వాత వీరి మధ్య చాలాసేపు సమావేశం జరిగింది. ఇందుకు సంబంధించిన కొన్ని వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన విషయం తెలిసిందే. రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. డిసెంబర్ 7న ఎల్బీ స్టేడియంలో ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో పాటు రాష్ట్ర మంత్రులు సైతం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డికి పలువురు రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు, క్రీడా ప్రముఖులు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మరికొంతమంది స్వయంగా రేవంత్ రెడ్డి స్వగృహానికి చేరుకొని ఆయన్ని కలిసి తమ శుభాకాంక్షలు అందజేస్తున్నారు. టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి megastar Chiranjeevi, Pawan Kalyan, young hero Nikhil, director RGV Revanth రెడ్డికి విషెస్ తెలియజేశారు. శుక్రవారం సూపర్ స్టార్ మహేష్ బాబు సైతం రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు అందజేశారు. ఇక తాజాగా జూనియర్.ఎన్టీఆర్ స్వయంగా హైదరాబాద్లో రేవంత్ రెడ్డి స్వగృహానికి వెళ్ళి ఆయన్ని స్వయంగా కలిసి తన అభినందనలను తెలియజేశారు. ఈ క్రమంలోనే రేవంత్ రెడ్డితో చాలాసేపు మాట్లాడడం జరిగింది. ఇందుకు సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారాయి. ఇక రేవంత్ రెడ్డిని కలిసిన జూనియర్.ఎన్టీఆర్ తన సోషల్ మీడియా వేదికగా ఈ విషయాన్ని అభిమానులతో పంచుకున్నారు. తెలంగాణ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు. మీ తెలంగాణలో పాజిటివ్ ఎనర్జీ అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాను. మిమ్మల్ని కలవడం ఎంతో ఆనందంగా ఉంది అంటూ ట్వీట్స్ ద్వారా తన ఆనందాన్ని వ్యక్తపరిచారు జూనియర్.ఎన్టీఆర్. ప్రస్తుతం తారక్ చేసిన ట్వీట్ నెట్టింట వైరల్గా మారుతుండగా ఫ్యాన్స్ సైతం రేవంత్ రెడ్డికి విషెస్ తెలియజేస్తున్నారు. ఇక ఎన్టీఆర్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం దేవర షూటింగ్తో బిజీగా ఉన్నాడు. ఈ మూవీ వచ్చే ఏడాది వేసవి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది.